నమో వెంకటేశాయ. ఈరోజు తిరుపతి లడ్డు గురించి వింటూ ఉంటే చాలా బాధ అనిపిస్తుంది. మాకు నెలకొక్కసారైనా సరే స్వామివారి ప్రసాదం మా ఇంటికి వస్తుంది. మా ఓనర్స్ అన్న ఇస్తుంటారు, ఎక్కువగా పక్క వాళ్ళు ఇస్తుంటారు, మా అబ్బాయి ఫ్రెండ్స్ ఎవరో ఒకరు వెళ్ళిన వాళ్ళు ఇస్తూ ఉంటారు. నెలలో ఏదో ఒక రకంగా మాకు స్వామివారి ప్రసాదం వస్తుంది. అది చూసినప్పుడు నాకు చాలా ఆనందం అనిపిస్తుంది. మనం వెళ్ళకపోయినా కూడా స్వామివారు పంపించారే మనకి ప్రసాదాన్ని అని కళ్ళకద్దుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుని మరీ దాచుకుని తింటూ ఉంటాం. ఎవరన్నా ఇంటికి వస్తే వాళ్ళకు కూడా కొంచెమైనా సరే నేను పెడతా ఉంటాను. అలాంటి ప్రసాదంలో ఈ రోజున ఇంత కల్తీ జరిగింది అని అంటే, ఈవేళ ఆ ప్రసాదాన్ని ఎవరైనా ఇచ్చారంటే అది చూడగానే ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్లు అన్నీ ఇవన్నీ కూడా కల్తీలన్నీ కూడా ఆ ప్రసాదంలో కనిపిస్తూ ఉన్నాయి. అంటే మనసు బాధపడుతూ ఉంది. మనకి ఏదైనా ఒక విషయం తెలియనంతసేపు కూడా ఏది అనిపించదు, కానీ తెలిసిన తర్వాత చాలా బాధ, కోపము అన్నీ వస్తాయి. అవునా కదా? ఎందుకంటే అది పైగా స్వామివారి ప్రసాదం. మనం తినే ఫుడ్లోనే ఏదన్నా చిన్న ఏ దోమో ఏగో ఏదన్నా పడింది అని అంటేనే దాని గురించి చాలాసేపు ఆలోచిస్తూ ఉంటాం. అయ్యో మనం తెలియకుండా తినేసేమే అని అసహించుకుంటూ ఉంటాం. కానీ అలాంటిది స్వామివారికి పెట్టే ఈ ప్రసాదంలో ఎంత కల్తీ జరిగిందని అంటే నిజంగా ఆ చేసిన వాళ్ళకి ఏమని అనాలో కూడా అర్థం కాని పరిస్థితి. మనం అనేస్తూ ఉంటాం, అయ్యే స్వామివారితో పెట్టుకున్నాడు వాడు పాపాన వాడే పోతాడు, స్వామివారే చూసుకుంటారు, భగవంతుడే చూసుకుంటాడు అని అనేస్తాం. కానీ ఆ మాట మనం అనుకుంటాం భగవంతుడు చూసుకుంటాడు అని, కానీ ఆ చేసేవాళ్ళు అనుకోరు. ఎందుకనంటే వాళ్ళకి ఆ భగవంతుడి మీద నమ్మకాలు, విశ్వాసాలు అలాంటివి ఏమి ఉండవు. మనం నమ్ముతాం కాబట్టి, మనకి భగవంతుడి మీద ఒక గౌరవం ఉంది కాబట్టి మనం భగవంతుడు ఏదో ఒకటి చేస్తాడని మనకుంటుంది ఆ భయం, మనం తప్పు చెయ్యాలి అని అంటే. కానీ ఆ చేసేవాడికి భగవంతుడు ఇలా చేస్తాడు అని భయం అనేది ఉండదు, ఎందుకంటే వాళ్ళు నమ్మరు కాబట్టి. మేము సంవత్సరంన్నర క్రితం తిరుపతి వెళ్ళాం. వెళ్ళినప్పుడు మాకు ఒక నైటు మధ్యాహ్నం రెండు గంటలకి లైన్లో నిలబడితే భోజనం చేసి లైన్లో నిలబడ్డాము. లైన్లో నిలబడితే తెల్లారి పొద్దున్న ఎనిమిదిన్నరకి బయటకు వచ్చాం. అంటే ఒక నైట్ మొత్తం ఎన్ని గంటలు మేము లైన్లో నిలబడ్డాం అనేది అర్థమైంది కదండి. అన్ని గంటలు నిలబడ్డాం. ఎందుకు అని అంటే స్పెషల్ దర్శనాలు ఇవి అవి అని అంటే మేము ఏమనుకుంటాం చెప్పనా, మనం వెళ్ళేది స్వామివారి దర్శనానికి. అలాంటప్పుడు ఎప్పుడో ఒకసారి వస్తాం. వచ్చినప్పుడు ఇన్ని గంటలు నిలబడితే నష్టమేం వచ్చింది? మనం స్వామివారి కోసం కదా నిలబడేది. వాళ్ళు ఈ టిక్కెట్లు దొరకలేదు, అవి దొరకలేదు, ఇవి దొరకలేదని ఎందుకు బాధపడాలి? తిట్టుకుంటూ ఎందుకు లైన్లో నిలబడాలి? మనం స్వామివారి కోసం వచ్చాం, ఖచ్చితంగా ఆయనను దర్శించుకునే వెళ్ళాలి, ఎంత కష్టమైనా సరే అని నమ్మకంతో, ప్రేమతో, ఇష్టంతో నేను లైన్లో నిలబడతాను. అలాగే మనం మళ్ళీ ఇంకొకటి కూడా అనుకుంటాను, మనం ఇలా అడ్డదారిలో టిక్కెట్లు కొని మనం విఐపీలు తీ రికమెండేషన్లు చేయించుకుని అలా వెళ్ళడం కూడా నాకు ఇష్టం ఉండదు. ఎందుకు అనంటే మనం స్వామివారి దగ్గరికి వెళ్తున్నాం కాబట్టి మనం అలా ఇష్టంతోనే నిక్కచ్చిగా స్వచ్ఛంగా వెళ్ళాలి. కానీ ఇలా అడ్డదారులతో వెళ్ళడం కూడా నాకు మనసులో ఏదోలాగా అనిపిస్తుంది. కాబట్టి ఎంత కష్టమైనా సరే సర్వదర్శనంలోనే నిలబడి స్వామివారి దర్శనం చూసే, ఆ స్వామివారిని చూసే ఆ ఒక్క నిమిషమైనా కూడా చాలా ఆనందాన్ని ఇస్తుంది. అలాగే మేము దర్శనం కూడా అలాగే చేసుకుని వచ్చాం. ఒకవేళ ఎప్పుడన్నా వెళ్ళినా కూడా నేను ఇలా అన్నీ ఉన్నాయో లేదో, అది ఎన్ని గంటలన్నా అవని అలా ఓపికగానే నిలబడుతూ ఉంటాను. ఇంకొక సంఘటన ఏం జరిగింది తెలుసా? నేను ఆ లైన్లో నిలబడినప్పుడు ఆ రాత్రి ఉన్నట్టుండి ఫుల్గా నాకు ఫీవర్ కూడా వచ్చింది. అసలు ఒక్క క్షణం కూడా నేను నిలబడలేని పరిస్థితి వచ్చేసింది. మధ్యలో ఉండిపోయాం ఆ రూముల్లో, బయటకు రావడానికి లేదు. అక్కడికి సెక్యూరిటీని అడిగాం, మేము బయటికి వెళ్ళిపోతాము నాకు బాగోలేదు అని అని చెప్పినా కూడా వాళ్ళు మీకు వెళ్ళడానికి కుదరదండి, ఇంకా దగ్గరలోకి వచ్చేసారు, ఇక్కడ నుంచి బయటికి వెళ్ళడానికి లేదు అని వాళ్ళు పంపించలేదు. అయ్యో ఎలాగా కనీసం నిలబడే పరిస్థితి లేదు, ఫుల్గా ఒళ్ళు కాలిపోతుంది అని అనుకున్న టైంలో ఎవరో ఒక ఆవిడ వచ్చి నాకు ఒక ట్యాబ్లెట్ ఇచ్చింది. అక్కడ సెక్యూరిటీ గార్డ్ ఆవిడే ఒక ఆవిడ, ఎవరో ఆవిడ మాకు తెలియని కూడా తెలియదు. చాలాసేపు నేను అడిగిన తర్వాత చాలాసేపు అయిన తర్వాత టాబ్లెట్లు పట్టుకొచ్చి ఇచ్చి, ఇది వేసుకోండి అమ్మా ఏం కాదు తగ్గిపోతుందని చెప్పేసి మాకు టాబ్లెట్ ఇచ్చింది. వెంటనే ఆ టాబ్లెట్లు వేసుకున్నాను. నాకు వన్ అవర్కే మొత్తం ఫీవర్ తగ్గిపోయింది. ఆ రోజు అనిపించింది అసలు స్వామివారి దర్శనం నేను చేసుకుంటాను, నాకు ఇంత జ్వరం వచ్చేసింది, నేను ఇక్కడ దాకా వచ్చాను, ఇంత కష్టపడి వచ్చాను, అసలు నేను వెనక్కి వెళ్ళిపోవాల్సిందేనా అని మనసులో బాధ ఉంది. కానీ స్వామివారు పంపించినట్టు నాకు ఎవరో తెలియని ఆవిడ వచ్చి ఒక్క ట్యాబ్లెట్ ఇచ్చారు. నిజంగా జ్వరం మొత్తం తగ్గిపోయింది. తెల్లారి వరకు ఎనిమిది గంటల వరకు నేను అదే లైన్లో ఉన్నాను. స్వామివారి దర్శనం చాలా బాగా జరిగింది. లడ్డూలు కొనుక్కొని అప్పుడు మేము ఎనిమిదిన్నరకి బయటకు వచ్చాము. కానీ నాకు చాలా తృప్తి అనిపించింది. చూసారా భగవంతుడు అనేవాడు ఉన్నాడు, నేను దర్శనం అవ్వదేమో అని నేను ఎంత టెన్షన్ పడ్డానో, కానీ నాకు స్వామివారి దర్శనం ఇచ్చారు. అనుకోని అనుకోని సంఘటన అని ఈ రోజుకి నేను గుర్తు చేసుకుంటూ ఉంటాను. కానీ ఈ రోజున ఈ ప్రసాదంలో ఇలా కలిసింది అనేసరికి చాలా బాధ అనిపించింది. కానీ ఇక్కడ భోజనాలు చేసే విషయంలో కూడా అక్కడ చాలా లోపాలు ఉన్నాయి. రైస్ బాగాలేదని, అక్కడ కర్రీస్ అవన్నీ బాగాలేదని చెప్పేసి చాలామంది మనం వీడియోలు కూడా చూసాము కొన్ని రోజుల కిందట. కానీ నేనైతే ప్రసాదంగానే భావిస్తాను. అది బాగున్నా బాగోపోయినా అది ప్రసాదం కిందే చూస్తాను తప్ప ఎవరిని విమర్శించరు. కొంతమంది అంటారు మనం ఎప్పుడో ఓసారి వస్తాం కదండి, ఇక్కడ విమర్శించడం దేనికి, ఆ స్వామివారి ప్రసాదం అనుకుని తినేసి వెళ్ళిపోదాం. అలా అనుకునే వాళ్ళు కూడా ఆకులో ఒక్క మెతుకు కూడా వదలకుండా తిని వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది ఆ ఫుడ్ని తినలేక అలా వేస్ట్గా ఆకుల్లో వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. మేము నాలాంటి వాళ్ళు అది ప్రసాదము, మనం పేర్లు పెట్టకూడదు, విమర్శించకూడదు.
అంత దూరం నుంచి మనం కష్టపడి వచ్చాం, ఒక్క పూట ఈ భోజనం చేయలేమా? మన ఇంటికి వెళ్ళాక ఎలాగైనా మనకు కావాల్సినవన్నీ తింటాం కదా, ఇది స్వామివారి ప్రసాదం అని కళ్ళకు అద్దుకుని నాలాంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇప్పుడు తిరుపతి వెళ్ళి ప్రసాదాన్ని తెచ్చుకొని మళ్ళీ మనం ఇంట్లో పూజ దగ్గర పెట్టుకొని అందరికీ పంచుకుంటాం. కానీ ఇప్పుడు ఇన్ని రోజులు మనకి ఇందులో కల్తీ కలిసిందన్న విషయం మనకు తెలియదు. కానీ ఇప్పుడు ఆ ప్రసాదాన్ని చూడగానే ఏమనిపిస్తుంది మన మనసులో, అయ్యో స్వామివారికి మనం ఇంత కల్తీ ఉన్నది, ఇంత పెట్టకూడనివి వాటిని మనం స్వామివారి ముందు పెట్టామా అని, అయ్యి బాబోయ్ ఎంత మహాపాపం చేసామా అని ఒక్కోసారి చాలా బాధ అనిపిస్తుంది. మనమే కాదండి, చాలామంది స్వామివారిని, వెంకటేశ్వర స్వామివారిని నమ్మేవాళ్ళు చాలామంది చాలా నిష్టగానే ఉంటారు. స్వామివారు అంటే చాలా భక్తితో ఉన్న వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి నిజంగా ఇది మనసులో చాలా బాధ అనిపిస్తుంది. కొంతమంది పట్టించుకోకపోయినా కొంతమంది మనోభావాలు దెబ్బతినే వాళ్ళు ఉన్నారు. ఏంటి నా స్వామివారికి నేను ఇలాంటిది పెట్టానా ఇన్ని రోజులు, ఇలాంటి వాళ్ళని ఊరుకోకూడదు, శిక్షించాలి, అసలు వదిలిపెట్టకూడదని అనేవాళ్ళు కూడా ఈ రోజున ఉన్నారు. కాబట్టి ఇది ఎందుకు వచ్చిందో వెలుగులోకి మనకి ఇన్ని రోజులు తెలియంది ఇప్పుడు ఈ రోజున బయటపడిందంటే దీని మీద ఖచ్చితంగా ఎంక్వైరీలు చేసి అన్ని రిపోర్ట్స్ తీసి అసలు ఇది చేసిన వాళ్ళు ఎవరు అనేది వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఏమో ఇంకా లోపల కలుగులో ఇంకా ఎన్నెన్ని జరుగుతున్నాయో. దోచేయడానికి కోసం స్వామివారిని అడ్డం పెట్టేసుకున్నారు. మొత్తం రాష్ట్రాలనే దోచేసే వాళ్ళని చూసాం, కాదు చివరికి భగవంతుని సొమ్ముని కూడా దోచేయాలని చూసే వాళ్ళని ఇక్కడే చూసాం. అంటూ ఉంటారు కదండి, ఇది రాజకీయాలకు సంబంధం ఏం లేదు, రాజకీయాలు అన్నీ దీని మీద పడ్డాయి అని అని మాట్లాడుతున్నారు. రాజకీయాల సంబంధం లేదు, స్వామివారికి బోల్డ్ అంత ఆదాయం వస్తుంది భక్తుల ద్వారాగా. మరి ఆ వచ్చిన ఆదాయాన్ని అసలు మరి ఆ లెక్కలు ఏం చూస్తున్నారా ఏంటా అనేది ఒకసారి అక్కడ టీటీడీ వాళ్ళు కూడా, ట్రస్ట్ వాళ్ళు కూడా అన్నీ గమనించుకోవాలి, నిజాయితీగా పనిచేయాలి. ఒక రాజకీయ నాయకులు చెప్పారు కదా అని ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తే ఇదిగో ఈ రోజున మనం భగవంతుడిని అవమానపరిచినట్టు అయిపోయింది. తెలియనంతసేపు ఏదైనా బాగానే ఉంటుంది, కానీ తెలిసిన తర్వాత ఎవ్వరూ ఊరుకోరు, ఎవరు వదిలిపెట్టరు. ఈ రోజున ఆ పార్టీ ఈ పార్టీ ఈ వీళ్ళు వాళ్ళు అని ఆ సమా సంబంధం లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ప్రసాదం గురించి మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి అక్కడ చాలా లోపాలు ఉన్నాయని మనందరికీ తెలుసు. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి అన్నీ బాగున్నాయని అందరూ చెప్తున్నారు, కానీ ఎప్పటికీ ఇలాగే ఉండాలని మనం కోరుకుంటూ ఉన్నాం. అలాగే ఈ ప్రసాదం విషయంలో కూడా అసలు ఏంటి అనేది ఇది రాజకీయం చేస్తున్నారని మాట్లాడుతున్నారు. ఎందుకు రాజకీయం చేస్తారండి? ఇప్పుడు ఒక్క లాజిక్ చూడండి, మనం ఇంట్లో కావాలంటే ఒక ఆయిల్ ప్యాకెట్ తెచ్చుకుంటున్నాం, అది ఎంత రేటు పడుతుంది? నూట అందులో వంద రూపాయల దగ్గర నుంచి ఆయిల్ ప్యాకెట్ల రేట్లు ఉన్నాయి. నూట పది రూపాయలు అంటారు, నూట ఇరవై అంటారు, నూట ముప్పై అంటారు, నూట యాభై అంటారు. ఇలా క్వాలిటీని బట్టి మనం కొనుక్కుంటున్నాము. మరి అవి ఏమన్నా వేరుశనగ నూనె అని ఒక ఆయిల్ ప్యాకెట్ తెస్తాము, అది నిజంగా స్వచ్ఛంగా వేరుశనగ నూనె ఉంటుందండి? వాడికి ప వేరుశనగ గింజలే వాడికి ఆ రేటుకి రావు. మన కిలో నూనె నూట యాభై రూపాయలకి ఎట్లా ఇచ్చేస్తాడండి? అందులో ఏదో మొత్తానికి అన్ని కల్తీలు కలిసాయి కదా, కలిస్తేనే మనకు ఆ రేటుకి వస్తుంది. మనం తెచ్చుకొని ఇంకేం చేస్తాం, నలుగురితో నారాయణ మనం కొనే పరిస్థితి లేదా అని అన్నట్టు, మనం అందరూ వాడుతున్నారు మనం వాడుతున్నాం అన్నట్టు ఫుడ్ వాళ్ళు చెక్ చేసే ఉంటారులే, ఇవన్నీ ఇంత ప్యాకింగ్ ఇంత కంపెనీ నడుస్తుంది అని అంటే ఇవన్నీ చెకింగ్లు అయ్యి ఉంటాయిలే అన్న నమ్మకంతో మనం ఇంటికి తెచ్చుకొని వాడుకొని తినేస్తున్నాం. అది కల్తీ ఉన్నా లేదో మనకు అందరికీ తెలియదు, కానీ ఆ రేటుకి వస్తుంది అంటే అది తెచ్చుకుంటున్నాం. ఇప్పుడు స్వామివారి విషయంలో అలా చేయకూడదు కదా. స్వచ్ఛంగా ఆయనకి నెయ్యి వాడాలి, స్వామివారి ప్రసాదంగా భావిస్తున్నాం కాబట్టి ఆయనకి స్వచ్ఛంగా ఉండాలి, కల్తీ అనేది ఉండకూడదు. కాబట్టి మనం మనుషులకు కల్తీ కలిపేస్తున్నాం కదా అని భగవంతుడికి కూడా కల్తీలు కలిపేసి రేటు తక్కువ వస్తుందని స్వామివారికి ఎందుకు చెయ్యాలండి అలాగా? ఆయనకు ఆదాయం కూడా చాలా ఉంది, ఈ ఈ రేటుకు వస్తుంది తక్కువకు వస్తుందని ఎందుకు ఆయన విషయంలో ఎందుకు బేరాలాడాలి? ఆయనకి నిక్కచ్చిగా ఉన్న దాంట్లోనే చెయ్యాలి. మనం కల్తీలు తింటున్నామని స్వామివారికి కూడా కల్తీ పెడతారండి? ఏం గవర్నమెంట్లు అండి, ఏమి ఏది చేస్తున్నారు అన్న విషయాన్ని అడుగుతుంటే దానికి సమాధానం చెప్పకుండా ఇంకా ఏదేదో మాట్లాడుతున్నారు. నిజంగా భగవంతుడు వీళ్ళని భగవంతుడే చూసుకుంటాడు, స్వామివారే శిక్షిస్తారు అని మనం ఇలాంటి మాటలు అనకూడదండి. వాళ్ళని నిజంగా వాళ్ళకి ఎందుకంటే స్వామిని నమ్మరు వారు, భగవంతుని నమ్మని వాళ్ళకి భయం ఎందుకు ఉంటుందండి? ఉండదు. మనం నమ్ముతాం కాబట్టి మనం భయపడతాం, నమ్మని వాళ్ళకి భయం ఉండదు. వాళ్ళ పనులు వాళ్ళు చేస్తూనే ఉంటారు. ఇప్పుడు కనుక ఇలా వదిలేసాము అని అంటే ఇంకొకటి కూడా జరుగుతూనే ఉంటుంది. కాబట్టి ఇలాంటివన్నీ బయటకు తీసి ఇది రాజకీయాలకి సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు కూడా దీని గురించి మాట్లాడి అసలు ఏం జరిగింది ఏంటనేది ఇలాంటి వాళ్ళని శిక్షించాలి. ఎందుకంటే మళ్ళీ ఇంకొకసారి ఎవరు కూడా ఇలా చేయకూడదు. ఈరోజు ఈ గవర్నమెంట్ ఉండొచ్చు, రేపు ఇంకోటి రావచ్చు, ఇంకోటి రావచ్చు. ఎవరైనా సరే స్వామివారి విషయంలో మాత్రం ఇది అస్సలు ఇలాంటి తప్పులు జరగకుండా ఉండేలాగా చర్యలు తీసుకోవాలని ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్నారు ఈ రోజున. అలాగే జరగాలి కూడా. కానీ ఇప్పుడు స్వామివారి ప్రసాదం ఎవరన్నా ఇచ్చారు అని అంటే కొంచెం అనుమానంగా చూడాల్సిన పరిస్థితి వచ్చేసింది. కానీ శనివారం రోజున మాట్లాడుతున్నాం, మాట్లాడుకోవాల్సిన అవసరం వచ్చింది. స్వామివారు నిజంగా ఇలాంటి వాళ్ళని శిక్షించాలి. ఇంకా ఏమైనా కనుక లోపాలు కనుక ఆ గుళ్ళో జరుగుతూ ఉంటే అవన్నీ బయట పెట్టాలని సోమవారం అయితే వేడుకుంటున్నాను. ఇంకా ఎన్ని జరుగుతున్నాయో మనకు తెలియనివి కూడా ఉండే ఉండొచ్చు అందులోనూ. కాకపోతే సోమవారే బయట పెట్టి అలాంటి వాళ్ళకి కఠినమైన శిక్షలు పడాలి అని ఖచ్చితంగా కోరుకుంటున్నాను. నమో వెంకటేశాయ.